Welcome to BS 9 NEWS. ధన్వాడలో షాపింగ్ కాంప్లెక్స్ వేలంపై లొల్లి లొల్లి. వాయిదా పడ్డ షాపింగ్ కాంప్లెక్స్ వేలం. మేము డిపాజిట్ చేశాం, షాపులు ఎందుకు వేలం వెయ్యరు? మరి డిపాజిట్ డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారు అంటూ అధికారులతో గొడవకు దిగారు. ఇలా షాపులు వేలం వేయలేని కొంతమంది, లేదు షాపులు వేలం వేసేది లేదంటూ మరికొంతమంది డిమాండ్ చేయడంతో అధికారులకు రెండు వైపుల నుంచి నిరసన ఎదురైంది. ఏం చేయాలి? అధికారులకు పాలుపోక ఎట్టకేలకు షాపింగ్ కాంప్లెక్స్ వేలంపాట వాయిదా వేశారు. మళ్లీ వేలంపాట తేదీని ప్రకటిస్తామని చెప్పుకొచ్చారు. కాగా పంచాయతీ కార్యాలయంలో అంతకుముందు టై బజార్ వేలం వేశారు. ద్వావారి రాజు 2,75,000కు టై బజార్ దక్కించుకున్నారు. రాజు 10వసారి వేలంను దక్కించుకున్నారు. కొంత గడువు ఇవ్వాలని, తర్వాత వేలం చేయాలంటూ పట్టుబట్టారు. జిల్లా అధికారులు అనుమతి తీసుకొని వేలంను వాయిదా వేయాలని పట్టుబట్టారు. చేసేదేం లేక అధికారులు షాపింగ్ కాంప్లెక్స్ దుకాణాల వేలంను వాయిదా వేశారు. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు సైతం వేలం వాయిదా వేసి వేలంకు కొంత గడువు ఇవ్వాలని అధికారులకు వినతి పత్రం అందించారు. వేలం వాయిదా వేస్తున్నామని అధికారులు ఇలా చెప్పారో లేదో, వేలం వేయడానికి వచ్చిన వారి నుంచి అధికారులకు నిరసన ఎదురైంది. మేము డిపాజిట్ చేశాం, షాపులు ఎందుకు వేలం వేయరు? ధన్వాడలో 5 రోజుల పాటు కొనసాగిన గ్రామ పంచాయతీ షాపింగ్ కాంప్లెక్స్ వేలంపాట విషయమై ఉత్కంఠకు తెరపడింది. ప్రస్తుతం షాపింగ్ కాంప్లెక్స్ లో కిరాయి ఉన్న దుకాణదారులు వేలం వాయిదా వేయాలని అధికారులతో గొడవకు దిగారు. అభ్యంతరాలు, వాగ్వివాదాల మధ్య ఎట్టకేలకు వేలంపాట వాయిదా పడింది. ఎంపీడీఓ సాయి ప్రకాష్, ఎంపీఈఓ వెంకటేశ్వర రెడ్డి, గ్రామ కార్యదర్శి శ్రీనివాసరావులు గ్రామ పంచాయతీ కాంప్లెక్స్ దుకాణాల వేలంపాటకు సిద్ధమయ్యారు. అయితే ప్రస్తుతం ఉన్న దుకాణదారుల యజమానులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. వేలం వేసి మా బతుకుపై మట్టి కొడతారా అంటూ దుకాణదారులు ఆందోళన వ్యక్తం చేశారు. వేలంపాట ప్రారంభం కన్నా ముందు నుంచే దుకాణదారులు గ్రామ పంచాయతీకి చేరుకొని వేలంపాటలు వాయిదా వేయాలంటూ డిమాండ్ చేస్తూ వచ్చారు. అదే సమయంలో వేలంపాటకు బందోబస్తు వచ్చిన ఎస్ఐ రమేష్ దుకాణదారులతో మాట్లాడారు. వేలంపాటను వాయిదా వేయాలంటే పై అధికారుల దృష్టికి తీసుకుపోవాలంటూ ఎస్ఐ దుకాణదారులను కోరారు.
3 రోజుల పాటు ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి వద్దకు వెళ్లి మా సమస్యను విన్నవించడం జరిగిందని దుకాణదారులు ఎస్ఐతో చెప్పుకొచ్చారు. మీరు వెళ్ళండి, వేలం వాయిదా చేపిస్తామని ఎమ్మెల్యే చెప్పడంతోనే మేము కలెక్టర్ను కలవలేదని దుకాణదారులు వాపోయారు. వేలం వెయ్యకుండా వాయిదా వేయిస్తామని ఎమ్మెల్యే హామీ ఇవ్వడంతోనే అందరం కలిసి ఎమ్మెల్యే భరోసాతో ధన్వాడకు వచ్చామంటూ దుకాణదారులు వాపోయారు. కాగా పంచాయతీ కార్యాలయంలో షాపింగ్ కాంప్లెక్స్ కు వేలం వేయడానికి అధికారులు సిద్ధమవుతున్న తరుణంలో వాగ్వాదం చోటు చేసుకుంది. వేలం పాట సమయంలో దుకాణదారులు లొల్లి లొల్లి చేశారు. వేలం పాటలు రద్దు చేయాలని దుకాణదారులతో పాటు బీజేపీకి చెందిన కొంతమంది నాయకులు అధికారులతో పట్టుబట్టారు.
కొత్త టెండర్ లేరు, ఇవన్నీ బంద్ చేయరు. అవన్నీ అయిపోయినాయి. 20 ఏళ్ళు మస్తు అయింది, తీసేసి కొత్త టెండర్ లేదు, అవన్నీ బంద్ చేయరు. ఏం చేయాలి నాకనేది 10 రూపాయలు తక్కువ అయిపోయి కొత్తగా. కొత్త టెండర్ లేదు, ఇవన్నీ కంటిన్యూ.
ఒక నిమిషం టైం చెప్పినాం కదా అన్నట్టుగా ఒక నిమిషం వరకు వెయిట్ చేస్తాం. అప్పుడు ఒకటోసారి వస్తాం. 2,75,000 వరకు వచ్చి
రెండోసారి అయిపోయింది అప్పటి ఓవరాక్షన్ సార్ తీన్ బార్ చేయి.
तीन बार. టైం. చేస్తే అందరికి కూడా న్యాయం జరుగుతుందని వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చింది. సో ఆల్రెడీ అప్సెట్ ప్రైస్కి సంబంధించి ఒక షాప్ ఏవైతే ఉందో వాళ్ళు నిర్ణయించింది, నిర్ణయించి పంపించింది. మనకు అప్సెట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి షాప్లో.
జిల్లా అధికారి సమక్షంలో వేయండి. ఏం చూసేది? మీరు ఏ షాప్ ఉందో ఏందో కొందరు టైం తీసుకోండి సార్, ఆడగారు పండుగ చేసుకోండి. మేము వద్దంటలేం కదా.
ప్రైసెస్ నిర్ణయించింది జిల్లా అధికారులే కదా.
అప్పుడేం కదా సార్, అదే వాళ్ళు ఉన్నారు సార్.